స్కిట్ చేసတဲ့వర్గాలసం మన కేర్ ఆఫ్ బ్రెడ్ పెర్ రోడ్ అదేనండి మన కేజీ స్టూడెంట్స్ ఆరోగ్యం బాగు ఉండాలంటే అన్ని ఆహారాలు సమంగా ఉండాలి దేశం బాగు అంటే అన్ని సమంగా ఉండాలి అని అద్దామైన ముందుకు సో లెట్స్ వెల్కమ్ అవర్ స్టూడెంట్స్ యు ఐ విల్ గివ్ గుడ్ క్యారెట్ స్వీట్ క్యారెట్ means good for your health everyday consume pulses here is our cute pulses rani here welcome here thank you next comes many of your favorite dish chicken chicken as you all know is uh, most of your favorite dish which can be eaten in different varieties. Now she is here to all tell you that uh, I am rich in proteins. Regularly eat me, but not regularly, only on Sundays. Thank you. Now comes potato, very rich in carbohydrates. Most of the children like potato, is it? See, yeah, it is egg here, sorry. ఇట్ ఈస్ అ స్వీట్ ఎగ్ వెరీ క్యూట్ విచ్ ఈస్ రిచ్ ఇన్ క్యూజ్ ఫై అండే ప్రతిరోజు గుండు తినండి ఆరోగ్యాన్ని పెంచుకోండి ద నెక్స్ట్ కమ్స్ ద మోస్ట్ స్వీటెస్ట్ థింగ్ ఆన్ ద ఎర్త్ ఈస్ షుగర్ అండ్ ఇట్ ఈస్ కమింగ్ ఫ్రమ్ షుగర్ కేన్ నవ్ షుగర్ కేన్ ఈ బెటర్ టు హ్యావ్ ఆల్ ద ఫుడ్ హ్యాబిట్స్ టువర్ రెగ్యులర్ డైట్ నౌ కమ్స్ ఇయర్ the most sweetest fruit banana do you all like banana yes banana is here it gives a good content of calcium good amount of energy it gives instant energy so all of you don't ignore banana take banana in your regular diet thank you now see here this is bitter gourd most of you don't like bitter gourd is it బట్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ గుడ్ వెజిటేబుల్ విచ్ కంట్రోల్స్ డయాబెటీస్ విచ్ కంట్రోల్స్ పార్టిసిపెంట్స్ ఆన్ దాస్ అయిపోయిన వాళ్ళ పార్టిసిపెంట్స్ డ్యాస్ మీదనే ఉంచండి ప్రాకర్లీ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ యూర్ డైట్ సో హౌ మెనీస్టి ప్రాక్లీ హియర్ ఎస్ ఇట్స్ వెరీ గుడ్ ఫర్ హెల్త్ రిచ్ సోర్స్ ఆఫ్ కన్ దిస్ ఈస్ ఎట్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ డైట్ హౌ మనీ ఫుడ్ హ్యాబిట్స్ ఇట్ ఈస్ అన్నం మన భోజనంలో అన్నం లేకుండా ఎప్పుడైనా ఉంటుందా ఇట్ ఈస్ ఎ వెరీ ఇంపార్టెంట్ పార్ట్ వీ షుడ్ కన్స్యూమ్ ఎవ్రీ డే ప్లీజ్ డోంట్ ఇగ్నోర్ రైస్ డోంట్ వేస్ట్ ఇట్ మై డియర్ చిల్డ్రన్ అన్నం తినేటప్పుడు రేయి బగళ్ళు చెమటోడిచి కష్టపడుతున్నారు మనము వాళ్ళందరికీ సపోర్ట్గా అన్నం వేస్ట్ చేయకుండా మీ తల్లిదండ్రులు పెట్టిన అన్నం మొత్తం తినాలి రోజు ఓకేనా ఇంకొక సీక్రెట్ చెప్పమంటారా కోకోనట్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసా సంవత్సరానికి ఎన్ని రోజులు ఉన్నాయో కొబ్బరికాయ వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయంట వివరాలు మీకు తర్వాత చెప్తాను ఒకసారి మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి ఆనియన్ అసలు ఉల్లిపాయ లేకుండా మనకి ఎప్పుడన్నా కూర ఊహించారా అమ్మలు టీచర్లు చాలామంది ఉన్నారు కదా ఇక్కడ వీ కెనాట్ ఇమాజిన్ అవర్ లైఫ్ వితౌట్ ఆనియన్ విట్ యాడ్స్ స్పైస్ అండ్ టేస్ట్ ఎవ్రీ కర్రీ ఎవ్రీ డిష్ వాట్ వీ ప్రిపేర్ సో లెట్స్ వెల్కమ్ అవర్ ఆనియన్ సో ఇవర్ లైఫ్ సో నవ్ యూ సిట్ సో మెనీ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ ఎట్సెట్రా బట్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ టు లర్న్ హియర్ ఈ నవ్ హియర్ కమ్స్ ఆన్ ప్లీజ్ కమ్ బ్యాక్ థ్యాంక్ యూ చెప్పుకుంటూ పోతే ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది మతాలు కులాలు ఉన్నాయంట వీటన్నిటికీ సమానత్వం అనే ఒక సందర్భాన్ని కలుపుతూ ఇండిపెండెన్స్ డే సందర్భంగా హిందూ ముస్లిం క్రిస్టియన్ మూడు మతాలను సమ్మేళితం చేస్తూ మన పవిత్రమైన భారతదేశాన్ని నిర్మించుకుందాం నవభారత నిర్మాణానికి మనందరం నడుపు పెడదాం అనే సందేశంతో మీకు ఎలాగైతే ఈ ఆహార పదార్థాలు లేకుండా ఆహారం అనేది ఉండదో అలా ఇన్ని మతాలు కులాలు అన్నీ కలిసగట్టుగా ఉంటేనే మన భారతదేశం అలాగే ఈ కూరగాయలు పండ్లు ఇవన్నీ ఉంటేనే సమతుల ఆహారం బ్యాలన్స్డ్ డైట్ ఈ బ్యాలన్స్డ్ డైట్ అనేది మన జీవితానికి ఎంత అవసరమో కుల మతాలకి అతీతంగా అందరూ కలిసికట్టుగా ఉండాలి అనే సందేశం కోసం ఈ చిన్నారులు ప్రదర్శించిన ఈ చిన్నారి స్కిట్ని అందరూ అభినందించాలి విత్ ఆల్ యువర్ గ్రౌండ్ ఆఫ్ ఎప్లాట్స్ వాళ్ళ మాటల్లో వాళ్ళు చెప్పలేని భావాల్ని మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చారు ఈ చిన్నారులను అందరం చప్పటితో అభినందిద్దాం డియర్ ఫ్రెండ్స్ హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్కు ఇలా సర్వమతాల సౌభ్రాతృత్వ సమ్మేళనమే మన భారతదేశం అలాగే అన్ని కూరగాయలు పండ్లు కలిపితేనే సమతుల వాళ్ళని తయారు చేసిన టీచర్లందరికీ ప్రత్యేకంగా కేఆర్ఆర్ బ్రైట్ మైండ్స్ కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ధన్యవాదాలు థ్యాంక్ యూ